Marriguda మండలం దామెర భీమన్పల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో శనివారం భోజన విరామ సమయంలో పాఠశాల విద్యాశాఖ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా 6వ రోజు eco club for mission life పర్యావరణ కోసం జీవనశైలి కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ప్రధాన ఉపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం మాట్లాడారు.
మర్రిగూడ మండలం దామెర భీమనపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల శనివారం భోజన విరమణ సమయంలో పాఠశాల విద్యాశాఖ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న శిక్షణ సప్తాహ కార్యక్రమంలో భాగంగా 6వ రోజు eco club for mission life పర్యావరణ కోసం జీవనశైలి కార్యక్రమాన్ని నిర్వహించారు. పాఠశాల విద్యార్థులు శ్రీజ, మోక్ష, వైష్ణవి, దినేష్, జోహా తదితరులు ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా పర్యావరణ పరిరక్షణకు అందరూ కట్టుబడి ఉండాలని, చెట్లను నరికితే తల్లిని నరికినట్టే అని, కొందరు విద్యార్థులు మొక్కలకు నీళ్లు పోస్తూ పర్యావరణమును కాపాడాలని ప్లకార్డ్స్ పట్టుకొని అవగాహన కల్పించారు. మరికొందరు ఎవరైనా చెట్లను నరికితే తమను కూడా వేరే వాళ్ళు నరికేస్తారనే విధంగా కార్యక్రమం చేసి అందరితో శభాష్ అనిపించుకున్నారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరావు మాట్లాడుతూ, నేడు పర్యావరణ కాలుష్యం వలన పలు రకాల సమస్యలను ఎదుర్కొంటున్నామని, పర్యావరణ పరిరక్షణ కోసం పాఠశాలలో ఏకో క్లబ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కమిటీ పర్యావరణమును కాపాడుకునే విధానాల గురించి అవగాహన కల్పించడం, మొక్కలు నాటే కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందన్నారు. కాలుష్యాన్ని తగ్గించడానికి కృషి చేయడం వంటి పనులను నిర్వహిస్తారని, అలాగే మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విద్యార్థులు వారి తల్లుల మధ్య భూమాత మధ్య బంధాన్ని బలపరిచే విధంగా కృషి చేయడం వంటి పలు కార్యక్రమాలు నిర్వహిస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నోడల్ ఆఫీసర్ బిట్టు శ్రీను, ఉపాధ్యాయులు కొండ శ్రీను, వాలంటరీ అమీనా, విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning, everyone. Good morning, everyone. My name is Zoha. I am studying UKG, first class. Today we are celebrating Green Day in our school. Green is the color of the nature. Trees are green. Trees are given as fruits, flowers, and medicine and etc. Trees are very important in our life. Trees help reduce pollution. Clean earth is a shining earth. Trees save the trees. Thank you.